రెండవ తరగతి అబ్బాయి ప్రవీణ్ ఈ కథల పుస్తకాన్ని చదవబోతున్నాడు. వాసు కోతి తోక కప్ప పిల్ల. వాసు కోతి తోక కప్ప పిల్ల. ఇది కథాస్థాయి గల పుస్తకము. ఇంత కథ అంతా చదువుకుంటూ పోవాలి ఇది. మరి అబ్బాయి ఏమాత్రం చదువు చూద్దాము. ప్రవీణ్, ఏం పేరు నీ పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్, ఏ క్లాస్?
రెండో తరగతి.
రెండవ తరగతి, 2nd class. మరి చూద్దాం ఏమాత్రం చదువుతాడు.
వాసు కోతి తోక కప్పపిల్ల. ఇంచుమించుగా వారం రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వాన కురుస్తోంది. ఓ దేవుడా, కట్టి పడేసినట్టుగా ఇంట్లో కూర్చోవడం విసుగు అనిపించదా? ఒక్కసారి వాన ఆగిపోతే అడవిలోకి షికారుకు వెళ్తాననుకుంది కోతిపిల్ల వాసు. వాసు ప్రార్థన విన్నట్లుగా వాన ఆగింది. వాసు తన ఇంటి నుంచి బయటకు వచ్చి ఆకాశం కేసి చూసింది. ఏనుగులా ఉన్న చల్లని మేఘాలు ఒక్కసారిగా మాయమయ్యాయి. సూర్యుని వెలుగు ఆ తెల్లని మేఘాలలోకి చొచ్చుకొని ధ్రువ ప్రాంతాలలో నిద్రపోయే ఎలుగుబంటిలాగా కనబడుతోంది. చెట్లు దుమ్ముకు దూరమై మరింత పచ్చగా మెరుస్తున్నాయి. కొన్ని ఆకులు కన్నీటి బిందువులలాగా నీటి చుక్కలతో ఉన్నాయి. కొన్ని నీటి బిందువులు సూర్యకిరణాలను బంధించి వజ్రాల నగల లాగా దగదగ మెరుస్తున్నాయి. వాసుకి చలిగా అనిపించింది. తేమగా ఉన్న అడవి దారిలో నెమ్మదిగా నడక సాగించింది.
ఇంకో పేజ్ తిప్పు. ఇప్పుడు ఇంకో పేజ్ తిప్పు. చదువు.
వద్దు వద్దు, ధన్యవాదాలు. నేను శాకాహారాన్ని హారాన్ని.
హారిణి. శాకాహారిణి.
శాకాహారిణి అని వాసు ముందుకు సాగిపోయింది. చాలా చోట్ల చిన్న చిన్న జలపాతాలను గమనించింది వాసు. అవి ఆకతాయి పిల్లల్లాగా నవ్వుతూ ఎగురుతూ రాళ్ల మీద అల్లరి చేస్తున్నాయి. అనేక చోట్ల చిన్న చిన్న నీటి మడుగులు, సరస్సులు ఉన్నాయి. అలాంటి ఒక చిన్న సరస్సు దగ్గర కూర్చుంది వాసు. బాగా పరికించి చూసిన వాసుకి జరుపుతూ ఆ సరస్సులో కొన్ని చిన్న చిన్న జీవులు నీటిలో తేలుతూ మెలికలు తిరుగుతూ శరీరాన్ని ముందుకు జరుపుతూ కనబడ్డాయి.
లాస్ట్ పేజ్ తిప్పు.
ఇది గమనించు. నన్ను నీ స్నేహితుడనుకో. ఒక్కసారి బాగా ఎదిగితే అవి కూడా నాలాగా ఎగురుతాయి. మేము బాగా ఎగరగలం, గెంతగలం. అందుకనే మమ్మల్ని ఉభయచరాలు అంటారు. ఏంటి? మేము ఉభయచరాలనబడతాం. అందుకనే మేము నీటిలోనూ భూమి మీద కూడా ఉండగలం. అన్ని కప్పలు ఉభయచరాలే కదా?
చెప్పు, చూడు, అంత నిదానంగా ఉంటే ఎట్లా? పేపర్ ఇచ్చేదానికి.
చాలా ఆసక్తికరంగా ఉంది అంది వాసు. తల్లి కప్ప అకస్మాత్తుగా నాలుక జాపి ఒక అమాయక గొల్లభామను పట్టింది. నేను కూడా ఆకలిగా ఉన్నాను. నేను ఇంటికి తిరిగి వెళ్ళాలి. నేను తోక కప్పలను చూడటానికి తప్పక తిరిగి వస్తాను అంది. ఆ కప్ప నుంచి సమాధానం లేదు. దాని నోరు నిండి ఉంది.
ప్రవీణ్ బాగా చదివినాడు కదా? క్లాప్స్ కొట్టండి.